దేశంలోనే తొలిసారిగా సికె దిన్నె ప్రభుత్వ పాఠశాలలో స్మార్ట్ కిచెన్ స్మార్ట్ కిచెన్ ప్రారంభించిన రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పనితీరును పరిశీలించి రాష్ట్రవ్యాప్తంగా అమలుచేస్తామని వెల్లడి. ఈసారి విద్యార్థులతో పాటు తనకు కూడా పరీక్షేనన్న మంత్రి లోకేష్ విద్యార్థులను కన్న బిడ్డల్లా భావించి నాణ్యమైన విద్య అందించాలని సూచన. దేశంలోనే తొలిసారిగా కమలాపురం నియోజకవర్గం సికె దిన్నె ఎంపీపీ పాఠశాల ఆవరణలో రెండు కోట్లతో ఏర్పాటు చేసిన సెంట్రలైజ్డ్ అడ్వాన్స్ డ్ స్మార్ట్ కిచెన్ను రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ మంగళవారం ప్రారంభించారు. కమలాపురం, జమ్మలమడుగు, కడపలో స్మార్ట్ కిచెన్ను మంత్రి లోకేష్ వర్చువల్గా ప్రారంభించారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కింద ఈ ఐదు స్మార్ట్ కిచెన్ల ద్వారా నూట ముప్పై ఆరు పాఠశాలలకు చెందిన పదివేల మూడు వందల ముప్పై రెండు మంది విద్యార్థులకు పదమూడు ప్రత్యేక వాహనాల్లో ఆహారాన్ని పంపిస్తారు. న్యూట్రిషనిస్ట్ పర్యవేక్షణలో సోలార్ పవర్తో పనిచేసే ఈ స్మార్ట్ కిచెన్లో అత్యుత్తమ నాణ్యతా ప్రమాణాలను పాటిస్తారు. మెరుగైన నాణ్యత కోసం ఇక్కడ ప్రత్యేక ఏర్పాటు చేసిన ఆర్ఓ ప్లాంటు నీటినే వంటకు ఉపయోగిస్తారు. ఆర్ఓ ప్లాంటు, ఆహార పంపిణీ వాహనాలను కూడా మంత్రి చేతుల మీదుగా ప్రారంభించారు. ప్రభుత్వం సూచించిన మెనూ ప్రకారం శుచి, రుచితో కూడిన భోజనాన్ని నిర్ణీత సమయానికి తాము అందించగలమని సిబ్బంది తెలిపారు. డిసెంబర్ కల్లా కడప జిల్లాలోని పదకొండు మండలాల్లో ముప్పై మూడు స్మార్ట్ కిచెన్ల ద్వారా ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది మంది విద్యార్థులకు రుచి, శుచికరమైన ఆహారాన్ని అందిస్తామని మంత్రి లోకేష్ చెప్పారు. తల్లిదండ్రుల నుంచి ఫీడ్ బ్యాక్ తీసుకొని స్మార్ట్ కిచెన్లు మరింత మెరుగ్గా తీర్చిదిద్దాలని మంత్రి కోరారు. ఈ సందర్భంగా స్మార్ట్ కిచెన్ను సందర్శించిన మంత్రి లోకేష్ అక్కడ సరుకుల నాణ్యత, భోజనం తయారీ విధానాన్ని పరిశీలించారు. సికె దిన్నె స్కూల్ స్మార్ట్ కిచెన్ పనితీరును బట్టి దీనిని రాష్ట్ర వ్యాప్తంగా అమలుచేస్తామని మంత్రి తెలిపారు. విద్యార్థులతో మంత్రి లోకేష్ భేటీ. ఈ సందర్భంగా పదో తరగతి విద్యార్థినుల తరగతి గదిని పరిశీలించిన లోకేష్ వారితో భేటీ అయ్యారు. గత ఏడాది కాలంగా తాము చేపట్టిన సంస్కరణలు ఎలా ఉన్నాయని విద్యార్థులను వాకబు చేసి వారి నుంచి సలహాలు స్వీకరించారు. విద్యార్థినులు మాట్లాడుతూ సెమిస్టర్ వైజ్ టెక్స్ట్ బుక్స్ విధానం అమలు చేయడం వల్ల తమకు మోతబరువు తగ్గిందని తెలిపారు. క్లాస్ లీడర్ జాస్మిన్ మాట్లాడుతూ సన్నబియ్యం ఇస్తుండడం వల్ల మధ్యాహ్న భోజనం గతం కంటే ఇప్పుడు రుచిగా బాగుంటుందని చెప్పింది. తమ స్కూల్లో కంప్యూటర్ ల్యాబ్, కొత్త బెంచులు ఏర్పాటు చేయాలని, కాంపౌండ్ వాల్ ఎత్తు పెంచాలని కోరగా సాధ్యమైనంత త్వరగా వాటిని కల్పిస్తామని మంత్రి తెలిపారు. లోకేష్ ముఖ చిత్రంతో తాను వేసిన డ్రాయింగ్ను ఈ సందర్భంగా ఓ విద్యార్థిని మంత్రికి బహూకరించింది. ప్రభుత్వం కొత్తగా ఇస్తున్న యూనిఫామ్స్, బ్యాగ్స్ నాణ్యతపై మంత్రి లోకేష్ ఆరా తీశారు. గతం కంటే ఇప్పుడు బాగున్నాయని, బ్యాగుల సైజు కొంచెం పెంచాలని విద్యార్థులకు సూచించారు. ఇంటర్నల్ అసెస్మెంట్ కోసం కొత్తగా ఇస్తున్న బుక్లెట్స్ బాగున్నాయని తెలిపారు. సోషల్ స్టడీస్లో నాలుగు బుక్స్ ఉన్నాయని, వాటిని రెండింటికి కుదించాలని కోరారు. ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్ సప్లిమెంట్ కలిపి ఒకే బుక్గా ఇస్తే బాగుంటుందని చెప్పారు. తమకు ఆర్వో తాగునీటిని అందించాలని కోరగా మంత్రి అక్కడికక్కడే ఆదేశాలు జారీ చేశారు. డిసెంబర్ కన్నా సిలబస్ పూర్తవుతుంది. మీరంతా కష్టపడి చదివి మెరుగైన ఫలితాలు సాధించాలి. ఈసారి మీకు మాత్రమే కాదు నాకు కూడా పరీక్షేనన్నారు నారా లోకేష్. విద్యార్థి గంగిరెడ్డికి లోకేష్ అభినందన. సికె దిన్నె స్కూల్ తరగతి గదులను సందర్శించినప్పుడు గంగిరెడ్డి గణేష్ రెడ్డి అనే పదో తరగతి విద్యార్థికి చెందిన నోట్బుక్ను చూసిన లోకేష్ చేతిరాత చాలా బాగుందంటూ ప్రత్యేకంగా అభినందించారు. ఆ తర్వాత స్కూలు ప్రధానోపాధ్యాయుని శోభారాణితో మంత్రి లోకేష్ సమావేశమై విద్యా ప్రమాణాల మెరుగుదలకు సూచనలు ఇవ్వాల్సిందిగా కోరారు. ఈ సందర్భంగా హెచ్ఎంఓ మాట్లాడుతూ అసెస్మెంట్ బుక్స్ వల్ల విద్యార్థులు రివిజన్ చేసుకోవడానికి బాగుంది. అయితే ఈ పుస్తకాలన్నీ టీచర్లు ఇంటికి తీసుకెళ్లి దిద్దడం కష్టంగా ఉందని అంటూ సైజు తగ్గించే అంశాన్ని పరిశీలించాలని కోరారు. మంత్రి లోకేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో గత ఏడాది కాలంగా విద్యారంగంలో ఎన్నో సంస్కరణలు తెచ్చాము. పారదర్శకమైన విధానాలను అమలు చేస్తున్నాము. ఒక్క పీటీఎం తప్ప మరే ఇతర విద్యేతర భారాన్ని టీచర్లపై మోపడం లేదు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులను కన్న బిడ్డల్లా భావించి వారికి మెరుగైన విద్యనందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మంత్రి లోకేష్ వెంట జిల్లా ఇన్ఛార్జి మంత్రి సబిత, జిల్లా collector Cherukuri Sridhar, joint collector Atithi Singh, ఎమ్మెల్యేలు పుత్ర చైతన్యరెడ్డి, కడప ఎమ్మెల్యే రెడ్డివారి మాధవిరెడ్డి, ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.